రోజు ఓం నమః శివాయ జపం చేయడం వల్ల ఏమైనా ప్రమాదాలు ఉన్నాయా? అవును, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని రోజూ పఠించడం వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు ఈ పవిత్ర మంత్రాన్ని ప్రేమ, నమ్మకం మరియు గౌరవంతో జపించడం ప్రారంభించినప్పుడు మీకు ఏమి జరుగుతుందో మీకు తెలుసా? మీకు తెలియని నిజాలు ఏంటి అంటే, మీరు మంచి వ్యక్తి అవుతారు. మీరు దూషణ పదాలను ఉపయోగించడం మానేస్తారు. మీరు జీవితంలో చాలా సానుకూలతను అనుభవిస్తారు. శివమంత్రాన్ని జపించకుండా ఇన్ని సంవత్సరాలు జీవితాన్ని ఎందుకు వృధా చేసుకున్నావు అని మీకు మీరు చింతిస్తారు. మీరు మీ జీవితంలో చాలా మార్పులను చూస్తున్నారు. ఎందుకంటే మీరు విజయవంతం అయ్యారని, ప్రశాంతంగా ఉన్నారని మరియు ఈ విశ్వంలోని ప్రతి జీవిని గౌరవించడం ప్రారంభించారని మీరు భావిస్తారు. మీ ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉంటుంది. శివనామం జపించటం వల్ల ధర్మం ప్రకారం జీవించడం తప్ప మీ మనసులో మరేమీ ఉండదు. మీరు మృత్యువు అని మీరు గ్రహించారు మరియు మీ జీవిత అంతిమ లక్ష్యం మానవునిగా మీ అన్ని బాధ్యతలను నెరవేర్చటం మరియు మోక్షాన్ని సాధించటానికి కృషి చేస్తారు. మీరు శివుని అనుగ్రహంతో ఆత్మ సాక్షాత్కార మార్గంలో ఉంటారు. కాబట్టి పైన పేర్కొన్న విషయాలన్నీ మీకు కావాలంటే ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాలా వద్దా అని మీరు నిర్ణయించుకోండి. అది మీ నిర్ణయం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇలాంటి విషయాలు మీకు కావాలంటే ప్లీజ్ ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.